వీడియోలో ప్రభుత్వ క్రీడా పాఠశాలల్లో ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానం అనే అంశం గురించి మాట్లాడతాము. మేజర్గా హకింపేట్, కరీంనగర్, ఆదిలాబాద్ లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ క్రీడా పాఠశాలలోని 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి నాలుగో తరగతి ప్రవేశానికి అర్హులైనటువంటి విద్యార్థిని మరియు విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అంటే ఇక్కడ ఫోర్త్ క్లాస్ ప్రవేశానికి తీసుకున్నారు. అంటే థర్డ్ క్లాస్ అయిపోయిన వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంది. థర్డ్ క్లాస్ దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో ముద్రించినటువంటి గోడ పత్రికలు ఆల్రెడీ రావడం జరిగింది. రాష్ట్ర క్రీడా ప్రాధికారిక సంస్థ శాట్స్ ఎండి సోని బాలదేవితో కలిసి చైర్మన్ శివసేన రెడ్డి శుక్రవారం హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలోని శాట్స్ కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. జూన్ 7వ తేదీ నుంచి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలవుతుంది. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్లో మీరు ఇక్కడ tgss.telangana.gov.inలో వెబ్సైట్ నుంచి ఆన్లో వెళ్ళినట్లయితే మీ వివరాలు అడుగుతుంది. తర్వాత ఫస్ట్ మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది, ఓటీపీ తీసుకొని తర్వాత ఆ విధంగా మీకు ముందుకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఆన్లైన్లో మాత్రమే. తర్వాత మీకు మండల లెవెల్లో ఆ విధంగా మీకు ఆన్లైన్లో మీకు మెసేజ్ వస్తుంది. ఏంటంటే మీకు ఏ రోజు వాళ్ళు దానికి సంబంధించినటువంటి పరీక్షలు ఉంటాయి అనేది. కాబట్టి అవన్నీ కూడా మీకు ఆన్లైన్లో మీకు అక్కడ దరఖాస్తు చేసుకున్న తర్వాత ప్రతిదీ కూడా మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఇది ప్రభుత్వ క్రీడా పాఠశాలలో ప్రవేశానికి దరఖాస్తు అవ్వాలని ముఖ్యంగా థర్డ్ క్లాస్ అయిపోయిన వాళ్ళకు ఇది ఫోర్త్ క్లాస్ చేంజ్ కావడానికి మంచి అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరియు చాలామంది అవసరం ఉన్న వరకు మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So please subscribe channel and share your friends. Thank you to all.